రుద్రూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు పోలీస్ స్టేషన్లలో లైన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూర్ ఆహార శాస్త్ర మరియు సాంకేతిక విజ్ఞాన కళాశాల దాత్రి శ్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బుధవారం రోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు పోలీస్ స్టేషన్లో పచ్చదనం, పరిశుభ్రత మరియు చెట్లు నాటే కార్యక్రమాన్ని సంయుక్తంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బ్లేడ్ ట్రాక్టర్ సహాయంతో పిచ్చి మొక్కలను తొలగించడం, గుంతలు పూడ్చివేసి నీళ్లు నిలవకుండా మట్టితో పాఠశాల ఆవరణ మొత్తం సరిచేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో గడ్డిని తొలగించి చెట్లు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అప్పారావు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసరావు, ఫుడ్ సైన్స్ కళాశాల professor Sai Prasad, Lions Club of Rudrur సభ్యులు కేవి మోహన్, శ్యామ్ సుందర్ పహడే, లింగాల శంకర్, ప్రశాంత్ గౌడ్, సాయి కిరణ్, ఫుడ్ సైన్స్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తర్వాత అది ఉంటే నిలబడి ఉంటే తీస్తే బాగుంటుంది.
వస్తుంది వస్తుంది.
అది కొంచెం కొద్దిగా ఇటు జరుగు, అది కొద్దిగా ఫ్లెక్సీ వస్తున్నట్టుంది.